మన భారతీయ సంస్కృతితో ముడిపడి ఉన్న హస్తకళలను కాపాడుకుంటూ ఆ వృత్తుల మీద ఆధారపడి జీవనం సాగిస్తున్న వారికి ప్రోత్సాహాన్ని అందించే దిశగా పిఎం విశ్వకర్మ అనే బృహత్తర కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతిలు పేర్కొన్నారు. ఈ పథకాన్ని లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రధానమంత్రి విశ్వకర్మ మొదటి ఏడాది పురోగతి ప్రారంభ కార్యక్రమంలో దేశ ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ స్వాలంబి గ్రౌండ్, వార్ధా, మహారాష్ట్ర నుంచి పాల్గొనడం జరిగింది. జిల్లా స్థాయి కార్యక్రమం స్థానిక జాంపేట ఉమారామలింగేశ్వర కళ్యాణ మండపం నుంచి వర్చువల్ విధానంలో వీక్షించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MP Daggubati Purandeswari, collector P Prashanti, BJP జాతీయ కార్యవర్గ సభ్యుడు సోము వీర్రాజు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ ఆధునిక ఉపకరణాల్లో నైపుణ్యత అభివృద్ధికి మార్గసూచికని, నైపుణ్యంతోనే దేశం నవనిర్మాణ దిశగా సాధ్యమవుతుందన్నారు. హస్తకళల్లో నైపుణ్యతతో కూడిన శిక్షణ అందించి ₹1,00,000 వరకు రుణ సౌకర్యం కల్పించడం జరుగుతోందన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి విశ్వకర్మ పథకం ద్వారా కులవృత్తులను ప్రోత్సహించే ఉద్దేశంతో నమోదు కార్యక్రమాన్ని డిజిటల్ ప్లాట్ఫామ్కి తీసుకురావడం జరిగిందన్నారు. సోము మాట్లాడుతూ పీఎం విశ్వకర్మ పథకంలో శిక్షణ పూర్తయిన వారికి సర్టిఫికేట్లు అందించి ₹1,00,000 రుణాన్ని కూడా ఇస్తున్నట్లు తెలిపారు. జిల్లా lead bank manager DV Prasad, A Visweswararao, Srinivasarao, skill development JD Shanti, Musunuri Sunil, DSDO Kondalarao, Koraganti Satish, Relangi Sridevi, Vishwakarma programme organiser Satyasai, DRDA PDN VVS Murthy లబ్ధిదారులు పాల్గొన్నారు.
మన సంస్కృతితో మన హస్తకళా వృత్తులకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం దృష్ట్యా మన సంస్కృతిని కాపాడుకుంటూ ఆ వృత్తుల్లో ఆధారపడి జీవిస్తున్నటువంటి వారి జీవితాల్లో మెరుగైనటువంటి మార్పు తీసుకురావాలని, అదేవిధంగా ప్రపంచంలో ఆ రంగాల్లో వస్తున్నటువంటి కొత్త మెళకువలు వాటి పట్ల కూడా అవగాహన కల్పిస్తూ ఏ విధంగా మన హస్తకళా వృత్తుల్ని కాపాడుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ విశ్వకర్మ యోజనని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఇందాక అధికారులు మనకు తెలియజేశారు, ఏ రకంగా దగ్గర దగ్గర 20 లక్షల మంది ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే రిజిస్టర్ అయ్యారో వారు తెలియజేయటం జరిగింది. ఇక్కడ ఏమిటంటే ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వయంగా వారు గాండ్ల కులం నుండి వస్తున్నటువంటి సందర్భంలో వారికి ఈ హస్తకళా వృత్తుల వారు ఎదుర్కొనేటువంటి సమస్యలు, వారు పడేటువంటి ఇబ్బందుల పట్ల అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా, అదేవిధంగా మన సంస్కృతిని ఇవాళ పాశ్చాత్య సంస్కృతి ఒరవడిలో మనం అందరం కొట్టుకుపోతున్నటువంటి సందర్భంలో మన సంస్కృతిని కూడా పరిరక్షించాలి అనేటువంటి ఆలోచనతోటి వారు ఈ కార్యక్రమాన్ని తెర మీదకు తీసుకురావడం జరిగింది.
మీకు ట్రైనింగ్ అయింది, ట్రైనింగ్ అయిన తర్వాత మీకు ఈవేళ సర్టిఫికేట్స్ ఇవ్వడం, ఇచ్చిన తర్వాత మీరు 1,00,000 రూపాయలకి లోన్కి అర్హులు. అది ఓన్లీ 7%, అంటే చాలా తక్కువ వడ్డీకి 5%. 5% అంటే పావలా కంటే తక్కువ, 33 పైసలు. ఆ వడ్డీకి మీరు రుణాన్ని మనకి తూర్పుగోదావరి యూనియన్ బ్యాంక్, లీడ్ బ్యాంక్ ఆ రుణాన్ని తీసుకుని దానిలో మళ్ళీ ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ అయిన తర్వాత మీరు మీ వృత్తిని ప్రారంభించి మంచి ఎస్టాబ్లిష్ కార్పెంటర్స్ అయితే మీకు కావాల్సినటువంటి ఆర్టిజాన్స్ వస్తువులు ఏం కొనుక్కుంటారో, కలప కొనుక్కుంటారో, అట్లా ఎవరి వృత్తికి వారు వృత్తులు వారు వాటిని ఇంప్రూవ్ చేసుకుని తర్వాత మీకు 3 లక్షలు ఇచ్చేటువంటి స్కీమ్ ఉంది.
సో ఇప్పటి వరకు మనం ఏదైనా స్కీమ్స్ చేసుకున్నా కూడా ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ మీదకి వారి యొక్క వివరాలను మనం ఎప్పుడు కూడా తీసుకురాలేదు. పిఎం విశ్వకర్మలో ఎవరైతే కుల వృత్తులు చేసుకున్న వాళ్ళందరూ నమోదవుతున్నారో, అలానే క్రాఫ్ట్స్ చేసుకున్న వాళ్ళు నమోదవుతున్నారో, ఇప్పుడు ఎంతమంది జీవనోపాధులు ఈ రెండు రంగాల్లో ఉన్నాయి అనేది ఇప్పుడు మనం డిజిటల్గా తెలుస్తుంది. అలానే మీకు అప్లికేషన్ నుంచి మీకు అమౌంట్ రిలీజ్ అయినంత వరకు ఎక్కడ కూడా హ్యూమన్ ఇంటర్వెన్షన్ అనేది లేకుండా మీరే అప్లై చేసుకోవడం, అక్కడ నుండి పంచాయతీ ద్వారా, అంటే పంచాయతీలో ఎవరెవరు అలాంటి వృత్తుల మీద డిపెండ్ అవుతున్నారు అని కమ్యూనిటీకి తెలుస్తుంది అనే ఉద్దేశంతో ఏ ఆఫీసర్కి కూడా వెరిఫికేషన్కి ఇవ్వలేదు, గ్రామ పంచాయతీకి ఇచ్చారు. గ్రామ పంచాయతీ నుంచి నేరుగా అది డిస్ట్రిక్ట్ కలెక్టర్కి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ నుండి స్టేట్ లెవెల్ కమిటీకి, స్టేట్ లెవెల్ కమిటీ నుంచి కన్సర్న్ బ్యాంక్కి, ఫ్రమ్ there డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్కి అమౌంట్ రిలీజ్. అలానే మేము ఎవరైతే స్టేట్ లెవెల్లో ఫైనలైజ్ అయిందో వాళ్ళందరికీ కూడా మేము సెంటర్స్ని ఆర్గనైజ్ చేసుకొని మీకు రిక్వైర్మెంట్ 5 డేస్ నుంచి 7 డేస్ వరకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.